ఆడే సరే, అదేం కాదు కానీ.
పండగ పండగ నరుకు మేము తింటాం.
Hi friends, welcome to Sriram foodie YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇంతకు ముందు నేను తాటిమామ అయితే తీసి వివరంగా అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. ఈ రోజు వచ్చేసి మన ఫ్రెండ్స్ అందరు కలిసి అయితే చాలా రోజుల నుంచి ఒక 3 రోజుల నుంచి అయితే గోల్ చేస్తున్నారు. ఏంటంటే తాటిమామ తీసాం కదా, ఈత మామ కూడా తీద్దాం అనేసి ఒకటే 3 రోజుల నుంచి అయితే గోల్ అయితే చేస్తా ఉన్నారు. ఇంకా ఇప్పుడు మనం వచ్చేసి అక్కడే ఉన్నాము. ఇప్పుడు ఆ ఈత మామ అయితే ఎలా తీయాలో చూద్దాము. ఇప్పుడు చాలా చెట్లు అయితే ఉన్నాయి వరుసగా. ఇట్లా ఏ తీయాలో అర్థం కావట్లేదు. అనవసరంగా అయితే ఒక చెట్లు అయితే కొట్టకూడదు. మనకి ఏ చెట్టు అయితే అడ్డంగా ఉంటుందో ఆ చెట్టుని అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే తీద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. వీడియో అయితే వెళ్దాం రండి. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఇప్పుడు ఆ ఈత మామ కాడికి వెళ్ళిపోయి ఆ ఈత మామ ఎలా తీయాలి ఇప్పుడు చూపించేస్తాను. అంటే నేను ఇంతకు ముందు వీడియోలో తాటిమామ తాటిమామ అనే తలకి అదే అలవాటు అయిపోతుంది. ఇది ఈత మామ అని కూడా అనలేకపోతున్నాను. ఇప్పుడు మనం చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని ఇప్పుడు తీద్దాము.
లాస్ట్ చెట్టుకైతే ఫిక్స్ అయినాం. అంటే ఇది కైలో ఉన్నదన్నమాట.
ఇది కైలో ఉన్నదన్నమాట. ఇంకా దాన్ని తీసేద్దామని వచ్చేసాము.
ఇదే.
ఇంకా మా వాళ్ళందరూ కత్తి గొడ్డలు అయితే పట్టుకునేస్తున్నారు.
ఆయుధాలా?
ఐదేళ్ళు. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం తీయబోయే చెట్టు వచ్చేసి ఈ చెట్టేను. చాలా ముచ్చటంగా అయితే ఉన్నది. ఇప్పుడు దీన్ని తీసేద్దాము.
ఎరా?
మా వాళ్ళందరూ చాలా సిద్ధంగా అయితే ఉన్నారు.
మొదలు
అశోక్, తీసేస్తావా?
మన చేత రాదు, వీళ్ళు తీయాల్సిందే.
ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు వీడియోలో కూడా తాటి మూత తీసేటప్పుడు ఒక అన్నకాడైతే తీపిచ్చాను. నాకైతే అసలు రాదు నిజంగా నేను చెప్తున్నాను. ఇది కూడా ఇప్పుడు మా ఊరికాడైతే తీపిస్తున్నాను. ఓడే ఎలా తీస్తాడు మీరే చూడండి.
నీళ్ళు
సరే సరే,
సూరే సూరే
అట్లే చెప్పు.
చూడట, మా ఫ్రెండ్స్కి అందరికి హాయ్ చెప్పు.
Hi friends.
రాగానే ముందు వచ్చేసి వారలు నరుక్కోవాలి.
ముందుండ్రా, కాల్ది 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 కాల్ది.
అంటే ఈ కొమ్మలు ఉంటాయి కదా, ఈ శుభ్రంగా వారలు నరుక్కునేస్తే మనకు తీసేటప్పుడు చాలా వాటంగా అయితే ఉంటుంది.
ముళ్ళులన్నీ తీయాలా, ముళ్ళులన్నీ తీస్తే గుచ్చుకోకుండా
ఇప్పుడు మా ఊరు కూడా అలా అదే విధంగా చేస్తున్నాడు చూడండి. స్టార్ట్ చేసేసాడు. ఇంక దాన్ని ఎలా తీసి మొత్తం చూసింది
ఒక వారం నుంచి కోసం నుంచి నీట్గా
అసలు నుంచి నీట్గా నరుకుతున్నాడు.
చూడండి ఎంత ఉన్నాయి ఒక్కో ముళ్ళు. ముళ్ళు చూడండి ఎంత ఉన్నాయి.
ముళ్ళు చూడండి ఎట్టున్నాయి. బాలాజీ, మన ఇద్దరు గొంతులు పోయినట్టుకున్నాయా? ఏమైనాయా?
మన గొంతులు సపరేట్ సపరేట్ ఉంటాయి.
వీళ్ళు సెలవైతే చాలు బావిలోకి వెళ్తారు, బావిలోకి వెళ్తారు.
సపరేట్ కాదు.
బాయిలో బాయిలు మునిగి బాయిలు
రోజు బాయ్ వీళ్ళకి. ఇంక రెండు తిప్పితే ఒక్క మాట అయితే ఉండదు.
నువ్వు కానీ నీకు రాలేదే?
మనమంతా టాలెంట్ పడుతున్నాం,
టాలెంట్గా మునగుతావా?
టాలెంట్గా మనత. ఫ్రెండ్స్ చూశారు కదా ఇందాక ఏ విధంగా ఉండిందో. మా ఓడు ఒక లెవెల్కి అయితే తీసుకొచ్చేసాడు. మనకి కటింగ్ ఎలా చేస్తారో అలాగైతే దీన్ని <laughs> మొత్తానికి ఒక లెవెల్కి అయితే తీసుకొచ్చాడు.
ముళ్ళు ముళ్ళు కొరిగాడు ముళ్ళు.
ఈ కాలిపోయినా అని చెప్పాం కదా, ఇది చాలా కష్టంగా ఉంది నరకుతా ఉంటే.
ఫైవ్ సింపుల్గా వచ్చేసి.
ఇగో పచ్చిగా ఉన్నటివి అయితే సింపుల్గా దిగిపోతున్నాయి.
ఇది ఎత్తుకుంటా.
ఎవరో కానీ ఏడు తగలు పెట్టేస్తున్నారు, చాలా దారుణం అయిపోతుంది.
ఆగమంట వచ్చేస్తుందా? తిరిగమంటా?
అవి లాగలానా?
లాగు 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 లాగు.
ఎందుకంత అత్తి పండ్లు?
ఇప్పుడు వస్తుంది.
అదిగో.
ఆడు ఓ నరికాడు, ఓ నరికాడు. ఓ అమ్మో,
అయితే మంచిగా లేదు, అది కాదు నాకు.
చాలా గట్టిగా ఉంది. సూరి, దీనికి ఏడ ఉంటుంది? కింద ఉంటుందా పైన ఉంటుంది?
యాడుంటది కరెక్ట్గా మావ?
ఇక్కడ నుంచి ఉంటుంది, ఇక్కడ
కరెక్ట్గా ఆడ
ఆ పచ్చి పచ్చి దానికడా?
నుంచి ఉంటుంది, ఇక్కడ నుంచి ఉంటుంది, ఇక్కడ నుంచి
ఎక్కడి నుంచే?
ఏడ కరెక్ట్గా వేసాను చూడు, ఏడకు వస్తుంది.
ఇక్కడ వరకు గడ్డ వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక మా ఊరు ఎలా చెప్తున్నాడో, కత్తి పెట్టిన కాడి నుంచి కొంచెం పైకి లవల గడ్డ అయితే ఉంటుందంట.
ఇదంతా మట్టి ఇదంతా చూడు, ఇది
ఐట్లకి తాటి మామకి
తాటి మామ కూడా సేమ్ అంతే, అంతే.
సేమ్ అంతే, A to Z.
తాటి మోమ బాగుంటుందా, ఈత మోమ బాగుంటుందా?
ఇదే బాగుంటుంది టేస్ట్.
ఈత మామే బాగుంటుంది.
ఈత మామ బాగుండదు అన్న కారణం ఏంది?
అయితే కష్టం జాస్తి దీనికి, దానికి కష్టం తక్కువ.
దాని ముళ్ళులో ఉండవు, సింపుల్గా తీసి ఇచ్చేది.
బరకలు అవి సింపుల్గా అయిపోద్ది.
చాలా చాలా అంటే చాలా కష్టం ఇది.
దీనికి చాలా కష్టం. ఇది చూడు ఎంత ఉన్నదో ముళ్ళు, చూడు ఎంత ఉందో.
నేను చెప్తున్నా గ్యారంటీ, తాటి మామ కంటే
గుచ్చుకున్నదంటే సీమ్ పడుతుంది, ఇది అట్లే నొప్పి పడుతుంది.
కూడా ఈత మామ చాలా అంటే చాలా కష్టం, నిజంగా చెప్తున్నాను. అది ఏంటంటే సింపుల్గా టాటాకు నరిగేసి తీసివచ్చు. ఒకప్పట్లో మేము చిన్నపిల్లకాయలప్పుడు మేము మా ఇంట్లో ఒక 2 బర్రెలు ఉన్నాయి, 3 బర్రెలు ఉన్నాయి. అవి తోలుకొని వచ్చేసి ఇంకా అవి పాటికి అవి మేసుకుంటామంటే మేము ఈ గొడ్డలు కత్తులు ఎత్తుకొచ్చి ఏడ తాటొచ్చి కనబడకూడదు, ఏడ ఈత మామ కనబడకూడదు, వాటి కాడికి వెళ్ళిపోయి అవి నరికేసి తినేవాళ్ళం. ఫ్రెండ్స్ ఇదో మన అశోక్ గోడు కూడా చూడండి, గొడ్డలు ఎత్తుకొని నరుకుతా ఉన్నాడు.
చూడాలిరా,
మనోడు ఈ వారం నరుకుతా ఉన్నాడు.
ఏం లే, ఎకరం కట్టి ఎకరంలా గొడ్డలతో నరుక్కొచ్చాడు.
ఈ వారం చేరదా కూర్చునే
ఏం తగల, చూడు ఎట్ట నరికాడు.
ఆల్మోస్ట్ వార్ల వార్ల ఎండిపోయిన కొమ్మలన్నీ నరికేస్తున్నారు.
ఓ నరికి వస్తుంది. రాయిలు ఉన్నాయి కింద,
జాగ్రత్తగా నరకండి
అవి ఊడిపోద్దేమో.
ఫ్రెండ్స్. ఇగో ఇట్లాంటి అమ్మిడి రండి, వీటితో కూడా ఒక ఉపయోగం కూడా చేసుకోవచ్చు. ఏంటంటే మనకు కోడి పిల్లలు మిగిలినప్పుడు వాటిని గంపలు వేసి కప్పెడతారు కదా, ఆ గంపలు దేంతో చేయరు, వీటితోనే చేస్తారు. చల్లగా బలం అంటే వీటిలో కానీ వెళ్తే ఈ అల్లేవాళ్ళు చాలా ఈజీగా చేస్తారు. చూడండి మీరు ఎప్పుడైనా గమనిండి, అవి దేంతో అల్లరు, వీటితోనే తీసుకుని వెళ్ళి అవి ఎండబెట్టి అవి అయితే సింపుల్గా అయితే అల్లుతారు. పచ్చి మీద అల్లరు, మళ్ళీ అది కాక ఎండబెట్టి మరీ అల్లుతారు. ఇవి చాలా బాగా అల్లుతారు ఇవి. ఫ్రెండ్స్ దీనికి ఉన్న ఈది మామూలు అన్నీ అయితే తీసేసాము. ఇంకా ఈ తాటి మామ ఎలా తీస్తారో చూద్దాం రండి.
తాటి మామ.
అదే ఫ్రెండ్స్ కన్ఫ్యూజ్ అయిపోతాం దాని నుంచి ఈత మామ
వీటికి ఈత మామకి తాటి మామకి తేడానే తెలియకుండా పోతుంది.
అంటే అప్పుడు ఈత మామ అది తాటి మామ తీరి చాలా రోజుల నుంచి గుర్తుండిపోయింది అది.
అయితే నీకోసం తాటి మామ నరకుతాంలే కానీ.
మీరు ఈత మామ తినండి, నేను తాటి మామ తింటా. సపరేట్గా నరకాలి అడి చేస్తారు. సరే
బా చెరొక పక్క మల్లుకున్నారా?
అంటే చెరో పక్క మలుకపోతే అసలు దాన్ని నరకడం చాలా కష్టంగా ఉన్నది, చాలా గట్టిగా ఉన్నది చూడండి.
చూపెడిపోతా.
ఇదంతా ఈజీ అయిపోయింది నరికేది. ఇక్కడ వారు ఇక్కడికి వచ్చినాక అది పట్టేస్తుంది.
పీచ్ పీచ్ తెగదు.
పీచ్ అనేది నరికేటప్పుడు అది పట్టేస్తుంది. చాలా గట్టిగా ఉంది. నేను చాలా ఈజీ అనుకున్నాను నేను.
సరే కానీ కానీ
కానీ కానీ అంటే నరకబల్లి చూడు ఎంత గట్టిగా ఉందో.
ఊర నాయన చాలా ఉన్నారు
సూర్య కానీ రాకపోతే మనం నరుకుంటాం సందాలకైనా.
నరుకుంటాడు.
అబ్బా
నేనైతే శ్రీరామం మడిచేసుకుంటా మొత్తం. నువ్వే నరుక్కొచ్చుకో, నేనైతే ఇంటికి వెళ్తాను.
ఓ మన ముగ్గురు నరకదామనే కదా వచ్చిందా? ఇతగాడ ఈడి మీద నమ్ముకొని వచ్చినావు.
నాలుగో బరువులు ఈ నమ్ముకుంటే అంతే. వీళ్ళు నరకతుంటే చిన్న నవ్వు రాకున్నా నాకు.
కష్టపడుతుంటే నవ్వు వస్తుందిరా నీకు, ఎందుకు రాదా?
తినేటప్పుడా ఈజీగా తినేయచ్చు.
గో రే రే కొట్టుకోని వాళ్ళ ఎత్తుకొని పరిగిస్తే అలాండి.
నేనైతే నరకను, ఎవరు దొరికింది వాళ్ళదే. కానీ
ఒకసారి కత్తితో కొట్టి సౌండ్ చూడండి ఎట్ట వస్తుందో. కొట్టరా సిరా.
కత్తి పోద్ది ఇక్కడ నరికినామంటే.
అదిగో బొడక్ బొడక్ అని సౌండ్ వస్తుంది. వచ్చేనట్టుకుందా ఈ వార? తెల్లగానే ఉందా?
పీచు
కొద్దిగా లాస్ట్కి వెళ్ళి గడ్డ లేకుండా చేస్తారు. నువ్వు రా, అంత చేసుకొని వేస్ట్.
ఇంతగా నేను
గజా బిజా గజా బిజా నరికేస్తా.
ఎందుకు ఆ మాట చెప్తున్నావు?
గజ బిజీ ఎట్ట పడితే అట్ట నరికేస్తుంటారు మీరా.
ఏంటి ఎట్ట తీసుకోవాలి?
మనకు ఉండేది ఉంటుంది.
ఆయన
అయ్యో ఆడు కాదు, ఇంకా కింద.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు నరికాడు కదా మా వాడు, ఆ సౌండ్ బరక్ అన్నది కదా, అంటే ఇంకా మనకి ఈతమం దగ్గరలో పడ్డట్టు చాలా దగ్గరలో వచ్చేసింది. ఇంకొక కొంతసేపు నరికినామంటే ఇంక మన ఈతమం కూడా తినేదానికి సిద్ధంగా ఉంటాము.
ఊరికి ఇప్పుడు కాలుతో తనండి వచ్చేస్తుంది, పడిపోద్దామా?
రాదు రాదు రాదు.
ఇంకా తెగాల.
ఇవా తెగద్దా?
అవ్వా తనా
అది ఫుట్బాల్ కాదు, తంటే ఆడిపి పన్నచ్చి.
వా
అమ్మా నరకలో పోతున్నాం.
యా నరికినారా? చేపరా చీపిరా
ఒక్క పీకనే తెగల.
ఇదంతా నరికింది నేనే.
చీపిరా.
అబ్బా
ఇంత కష్టపడి నరుకుతుంటే
నరికింది మొత్తం ఇంకో ఓడు
కత్తిటి కత్తిటి
ఎవరు?
సూరి.
సూర్య కాదు నేను.
లేరా లేరా.
పండగ
ఓ
మీరు ఆయింటికి అయితేడా
భలే ఉంటాయి.
తినేదానికి
నరకాలరా దాన్ని.
నరుకు, మేము తింటాం.
ఏం చేస్తున్నారా?
రా వచ్చి
చూడు కోడేకలు అట్ట ఉంటాయి.
కోడి ఈకలు అదే చెప్దాం అనుకుంటున్నా. ఏ దీర్ఘంగా ఆలోచిస్తా ఉన్నారా?
ఏలా ఇప్పుడు వాడు ఈత మనం తీస్తానులా, ఇందాక స్టార్ట్ చేసినాడు, ఇప్పుడు తీస్తున్నాడు. వాడే ఇంతసేపు తీస్తున్నాడు అంటే చూడు, ఈడు చూడండి.
అది రాలే అట్ట ఇదాన్ని మొదలుకున్నా.
ఆత్రం ఆగదు మనోడికా.
నేను ఆడు గడ్డ తీసేటప్పుడు ఇటు వెళ్తాడు అంటున్నాడా, దానికోసం నాకు కాసు పెట్టుకుంటా ఉన్నా. వాడికి లేకుంటే మనం చేసేద్దామని.
ఇప్పుడు ఏందా పనిలా?
ఉప్పుగడ్డ ఉప్పుగడ్డ లేదు.
ఉప్పుగడ్డ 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 అని నైస్గా లాగేస్తున్నారా?
గడ్డ తెలీదంట ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నేను ఉప్పు గడ్డ ఉప్పు గడ్డ అంటాను నేను. మా ఊడు నేను ఇదో ఇక్కడే ఉంటుంది ఉప్పు గడ్డ. ఎక్కడ సూర్య?
అదే ఉప్పుగడ్డ.
ఇదే.
ఇదేనా? అంటే చెట్టు మూలిసే కాడ వస్తుంది చూడు, ఇది పైకి వెళ్తుంది ఏతము.
తినచ్చు దాన్న, తిను ఒకసారి ఎట్టుందో చెప్పు.
తినచ్చా?
తినొచ్చు, తిను తిను, ఉప్పంగా ఉంటుంది.
తినచ్చు కదా.
ఎక్కువ తింటే కడుపు నొప్పి వస్తుంది.
పుల్లగా ఉంది, ఉప్పుగా.
పుల్లగుందా?
అదే ఉప్పుగా ఉంది, దాన్ని ఉప్పు గడ్డ అంటారు.
అది సింపుల్గా వచ్చేస్తుంది దాన్ని నరికితేమో.
కాకపోతే కిందలో మట్టిలో పెడితే గలీజ్ అయిపోద్ది అనేసి మా ఊడి దాని నుంచి తనకలాడుతా ఉన్నాడు. అంటే దీని మీదే పెట్టి తీస్తా ఉన్నాడు.
తీసి
చేసి అనే గడ్డ వరకే తెద్దాం.
తీసిండి.
ఏ నరికేస్తావా?
ఎడగాడి దేనిగా ఏడ ఉంది నాడే గడ్డ, ఏ గడ్డ
పట్టుకునేది అనుకుంది ఏమే. యాడ మనకు గడ్డ ఉంది ఏడు కదా, ఏడ ఏడా
సరే నరికి సూరి,
అని నరికేస్తాయి.
నువ్వు నరికేస్తావు.
నరికే నీ ఇష్టపహారం చేసి.
సరే తీసి ఇప్పుడు వచ్చేస్తుంది మనక.
లేయి నువ్వు వచ్చేస్తుంది.
వచ్చేసి
వచ్చేసింది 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 గడ్డ వచ్చేసింది.
ఆగా.
దిగ్గు
ఉప్పు గడ్డ తిను.
తిని బాలేదు, ఇది ఎట్టుందో చెప్పు. ఏమే
ఉప్పంగా అవి ఉప్పు కషం
ఉప్పు గడ్డ అని దేనే పిలుస్తారు దీన్ని?
తిను.
తినేటప్పుడు ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఉప్పు గడ్డ అని పిలుస్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఎంత నరికేటప్పుడు చూడండి ఎంత చెత్త వచ్చిందో. గడ్డ కూడా నరికేశాడు సూర్యకి. ఫ్రెండ్స్ చూడండి, దాన్ని చేతులను తీసుకున్నప్పుడు నాకు ఏదైనా గేమ్స్లో గెలిచినప్పుడు మనకు టోర్నమెంట్ ఏది వస్తుందా కప్పు, ఆ ఫీలింగ్ అయితే వస్తుంది దీన్ని పట్టుకుంటే.
కప్పు ఏయ్
ఇప్పుడు దీనిపై ఇంత అయిపోలేదు ఇంకా. ఇప్పుడు ఉన్నది అసలైన ఆట ఇది.
అయిపోద్దిలే, సింపుల్ ఇది.
ఇప్పుడు దీన్ని తీయాలా, తీస్తే ఇప్పుడు మనం దీని లోపల ఉంటుంది.
మనం ఆడు చూడు ఆడు చూడు ఏం చేస్తున్నాడు కనిపించట్లేదు కానీ తాటికట్టుకు వెళ్ళినాడు.
ఒక చల్లగా చెట్టు మీద కూర్చొని ఇప్పుడు దీన్ని తీద్దామండి.
ఏడే ఏడే కూర్చుందాం.
ఏడ కూర్చున్నా రండి.
టాటాకేస్తాం కింద
అంతే నరుకు, తాటాకు ఒకటి నరుకు, మట్టి అవ్వకుండా.
నరికితే చూడండి,
ఇంకా దాన్ని ఇంకా తీయాల.
ఇంకా దాన్ని తీస్తే కూడా ఇంకా అంత ఉంటుంది.
వాటంగా ఏం వేసుకున్నారు, వాటంగా వేసుకున్నారు.
వేసుకోపోలైతే వీటితో నాకు తెలిసి ఏదో చేస్తారు అనుకుంటున్నా, నాకు రావటం ఐడియా కట్టలేదు. సాబలాగా కూడా చేసుకోవచ్చు మొత్తం అల్లుకుని కుట్టుకుంటే ఇట్టే వస్తారా?
చాపు చేసుకుని ఎండిపోతలే, వాడిపోతాయి మళ్ళీ. వాడవా?
వాడిపోతాయి.
వాడిపోతాయి.
ఆడిపోతుంది.
నేను ఎక్కడో చూశాను, నేను వీటితో కరెక్ట్గా ఐడియా లేదు.
నాకైతే పట్టు చీర
పట్టేశారు ఇంత కాదు.
ఇవాళ మొత్తం దండిగా వేసుకుని మునుగున్నాను అంటే చేపలాగా ఉంటుంది. ఏడా?
తినొచ్చు, చిన్న తీపి నువ్వు.
రావట్లేదా?
రావట్లేదా? ఇదేదో డైలాగ్ ఇది.
రావట్లేదా?
రావట్లేదా?
రాట్లా.
సరే, తీసి తింటా.
వచ్చేసింది గడ్డ అయిపోయిందా? తీ కుయిరా. గడ్డ ఉన్నదా? అంటే గడ్డ వచ్చేసింది మనకా. ఇది గడ్డ చివి.
అవ్వ, ఇరుకునేసింది.
ఇంకా రాలా? ఇంకొకరంతా తీయాలా? ఇంకా తీయాలి సూరి.
తీగుంది.
అదే.
వీళ్ళతో ఏ చెట్లతో కళ్ళు కూడా గీస్తుందా?
కళ్ళు కూడా గీస్తల్లా. తెలియనోడు మాదిరి అడబాక.
తెలుసు, మా వాడు ఏం చెప్తాడనేసి. అశోక్, గడ్డ అదా?
మరి తీయగుందిరా.
తీగుందా? బాగుందా? నిజం చెప్పు.
తీయగుంది నిజంగానే.
అసలు
ఏ, తాటిగడ్డ ఎంత తీపి ఉండదు.
తిను.
ఇంకో ఇది ఉంది, ఇదిగో ఇట్లా ఇటు చెప్పి. ఇది తీయగా ఉంది.
గడ్డలో బాగుంది.
అబ్బా.
తాటిగడ్డ కంటే కూడా మేలా?
100 రెట్లు.
సరే, చెప్పు సూర్య, నువ్వు నీ రియాక్షన్ ఎలా ఉంది చెప్పు.
నా రియాక్షన్ ఏముంది?
అంటే ఎలా ఉంటుంది ఇది?
సూపర్గా ఉంటుంది.
ఒరే, మరి ఎంత తీపి ఉంటుంది?
షుగర్ కంటే తీపి జాస్తి. షుగర్ కంటే తీపి జాస్తి.
అబ్బా.
టేస్ట్ చూడు కావాలంటే దీన్ని.
బా, మా వాడు రేకలు రేకలుగా తీస్తున్నాడు. ఈ మరి తీస్తుంటే వాడు చూడండి, చూస్తా తట్టుకోలేకపోతున్నాడు. బా, తాటిగడ్డ తిన్నా కానీ ఇంత తీపి లేదు.
ఒర్రే, అయ్యా, ఏ, రేకలు చెప్పి. చెప్పి, కప్, వరల్డ్ కప్. అది బాలాజీ, చాలా తీపి ఉన్నదిరా. తినరా బాలాజీ, ఎట్టుందో నిజాయితీగా చెప్పు టేస్ట్, నీ మనస్ఫూర్తిగా చెప్పు.
దీనికంటే ఇదే మేలు, తీయగా ఉంది. దీనికంటే ఇదే మేలు.
చాలా తీపి ఉండలా?
ఎంతసేపు కష్టపడినా కానీ ఇది చూడు, చెయ్యలతో నీ చేయలేదా?
ఆడ తినేసి వచ్చాడు తాటిగడ్డ. ఏది బెస్టా?
ఇదే మేలు. అది అలా కరుణ వస్తుంది.
కరుణగా. తీ ఆ తాటిగడ్డ కానీ తీసుకొచ్చిరా.
నాకు మాటలు రావటంలా. ఈ ఏతమో తింటా.
మీరు ఎవరు పట్టించుకోవట్లే నన్ను, సూర్య కూడా ఒక్కడు పట్టించుకొని ఇస్తున్నారు. ఏ పవన్ కిరా.
మాట్లాడడం ఫ్రెండ్స్, నిజంగా మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఈ విధంగా పోయి
ఎట్లుంది?
సూపర్.
నాకేదా? ఇంకా.
ఇంతసేపు కష్టపడిన దానికి న్యాయం చేసింది.
ఇది నరకదామా?
దీన్ని తింటా అంటే ఫీలింగ్ ముట్టుకు ఏ లెవెల్ ఉంది. మెత్తగా కొరుక్కొని తింటా అంటే మెత్త మెత్తగా భలే దిగిపోతుంది.
ఈతగడ్డ అబ్బా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మారుకుంటుంది అనేసి.
ఇంకా మెయిన్ గడ్డిది.
మెయిన్ చిన్న ఉప్పు గడ్డి ఇది.
అది ఉప్పు గడ్డ, దాన్ని తినరా నువ్వా? ఎంత కావాలా?
ఎరుగలదా?
తలా ఒక్క మొగ్గోసి అదే బాగుండేది. ఏముందా?
చిన్న తీపి.
ఏదా?
మా వాడు ఐదు తినేవాడు.
రే రే. యారు అడితేస్తున్నాడా?
సూపర్గా ఉందా?
ఒరే, అది మధ్యలో ఉంటుంది లేదట.
ఉంటుందా?
అంటే గడ్డ ఆడు ఆడు అంచు వస్తుంది అదే, అందువల్ల అది. ఓకే, ఎలా ఉంది?
బాగా చెప్పింది నిజంగా, అది కానీ తీయంగా ఉంది మధ్యలో.
ఉప్పు గడ్డ.
ఉప్పు గడ్డ కంటే ఒక్క ఫ్రై. పీసుల కంటే ఇదిగో ఈ గడ్డ.
ఫ్రెండ్స్, ఇందాకంతా వీడియోలో నేను తాటిగడ్డ తాటిగడ్డ అంటాను. ఇంతలో మన వాళ్ళు పోయేసి ఇగో తాటిగడ్డ కొనుక్కు తీసుకుని వచ్చేసారు. తాటిగడ్డలు చూడండి ఎలా ఉన్నాయో, రాకలు రాకలుగా. మీకైతే ఇగో ఈ టైప్ ఆఫ్లో ఉంది.
నాకంతా తాటిగడ్డ అంటే నాకు ఇష్టం అంటివి, ఇప్పుడు చెప్పు ఏది బాగుందో. నిజాయితీగా చెప్పు ఏది బాగుందో.
తాటిగడ్డ అంత తీపి లేదు, నిజంగా చెప్తున్నా. ఈతగడ్డ చూడండి, అంత కొరుక్కున్నా కూడా తీపి సన్నగా లేదు, అంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మనం ఈత మాము ఎలా తీయాలో ఈ వీడియోలో మొత్తం చూసింటారు. ఇగో ఈత మాము కూడా తీసి కూడా తినేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి.
అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.
Bye bye.
Bye bye.